హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఇదే చెప్తున్నాను, సబ్స్క్రైబర్లు పెరగటం కాదు తరిగిపోతున్నారు. ఖచ్చితంగా ఏప్రిల్ ట్వంటీ సిక్స్ నైన్త్ అయితే మళ్ళీ మనం బిగించేద్దాం అనమాట. మనసంతా నువ్వే ఖచ్చితంగా బిగించేద్దాము. మీరైతే ఏమనుకోకండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా ఛానల్కి టూ స్ట్రైక్స్ పడ్డాయి కాబట్టి కష్టం అనమాట. ఇంకో ఛానల్ అయితే రేపు నుంచి వేయబోతున్నాను. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారన్న రీతిలోనే రేపు ఇంకో ఛానల్ అయితే వేయబోతున్నాను. ఆ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వీడియో చూస్తామన్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. మీ అందరి కోసం అయితే నేను ఆ ఛానల్లో వేస్తున్నాను. ఆ ఛానల్ వ్యూస్, ఆ ఛానల్ వచ్చేసి నా ఓన్ కంటెంట్లు ఉంటాయి అనమాట. సరే మీ అందరూ అడుగుతున్నారు కదా అని చెప్పేసి అది మా హస్బెండ్ దాంట్లో లాగిన్ అయిపోయి ఆ ఛానల్లో అయితే వేస్తాను. ఖచ్చితంగా మీ అందరూ సపోర్ట్ చేస్తారనుకున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో వావ్ అంటారు మీరే అనమాట. నా పర్సనల్ స్టోరీలేనండి, మీరేమనుకోవద్దు. మళ్ళీ ఇంక ఏదన్నా వేస్తానని మాత్రం అనుకోవద్దు. నా పర్సనల్ స్టోరీయే వేస్తున్నాను. మీరు మళ్ళీ ఇంకేదన్నా వేస్తానేమో అనుకుంటారేమో. నా పర్సనల్ స్టోరీలోనూ వావ్ అనేదంటే ఏం లేదు, లైఫ్ జర్నీ అయితే చెప్తూ ఉంటాను. సో ఇంకా అలా బైక్ మీద పడ్డాక కొన్ని రోజులకి డాక్టర్ అయితే చెప్పాడు కదా, ఇంకంతా మానిపోయిందమ్మా అని చెప్పేసి అనగానే నేనైతే అమ్మయ్యా దేవుడా ఉన్నావయ్యా, నువ్వు ఉన్నావు, నువ్వు ఉండబట్టే నాకు ఇంత ప్రమాదం తప్పింది అని చెప్పేసి ఇంకా కుంకుడుకాయలు అయితే బాగా ఎన్ని నానబెట్టుకొని వాటిని బాగా పిసికి తలని కస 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 రుద్దాను. ఒక స్టిచ్చెస్ దగ్గర తప్పితే మిగతాదంతా రుద్దుతుంటే బ్లడ్ కారిపోతూ ఉంది అనమాట. పడ్డాను కదా, పడ్డప్పుడు నాకు ఇక్కడ ఇంకా బ్లడ్ కారింది కదా, ఇంకా బ్లడ్ కారిపోతూ ఉంది, రుద్దుకుంది కారిపోతుంది, రుద్దుతుంటే కారిపోతుంది, స్మెల్ అదొక విధమైన స్మెల్ వస్తుంది. ఇంక సరే అని చెప్పేసి ఇంకా తలక పోసుకొని ఇంకా తల అయితే డ్రై పెట్టుకోవటం వల్ల అబ్బా నాకు ప్రాణం అయితే లేచి వచ్చినట్టు అనిపించింది అనమాట. అలా జరిగింది. ఇంకా దాని తర్వాత అయితే ఒక త్రీ మంత్స్ అయితే నాకు ట్యాబ్లెట్లు ఇచ్చాడు. ఆ ట్యాబ్లెట్లు ఏంటంటే పిడ్స్ రాకుండా అనమాట. వాస్తవానికి నాకు ఐసీలో ఉన్నప్పుడు కానీ డిశ్చార్జ్ అయినప్పుడు కానీ పిడ్స్ పిడ్స్ అయితే రాలేదు. కానీ పిడ్స్ రావటం రాకుండా ఉండటానికి అయితే ట్యాబ్లెట్లు ఇచ్చాడు. వాటిని అయితే నేను ఇంకా టూ మంత్స్ వాడాను. మళ్ళీ చెకప్కి వెళ్తే డాక్టర్ ఇంకేం అవసరం లేదమ్మా, అంతా తగ్గిపోయింది, ఎప్పుడు నీకు సిగ్నల్స్ అయితే రాలేదు కదా అంటే, అసలు నాకు ఎప్పుడు రాలేదు సార్, నాకు అంతా బాగానే ఉందని చెప్పడంతో సరే అయితే ఇంకా నువ్వు ఈ ట్యాబ్లెట్లు వాడక్కర్లేదు అన్నాడు. సరే అని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అయిపోయాను. దేవుడా ఇలాంటి పరిస్థితి నాకంటూ వచ్చిందా అని చెప్పేసి అనిపించింది. అలాంటి పరిస్థితి నాకు వచ్చిందండి. వచ్చి నేను ఇంకా తేరుకునేలేక కొంత టైం పట్టింది అనమాట. ఒక సిక్స్ మంత్స్ అయితే యూట్యూబ్ జోలికి రాలేదనమాట. నాకు క్లియర్గా తలకి తగ్గిందాక యూట్యూబ్ జోలికి రాలేదు. ఇంకా తల తగ్గింది అనుకున్న తర్వాత పాపే నా జీవన జ్యోతి సీరియల్ అయితే వేశాను. వేస్తూ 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 వేస్తుండగా ఇంకప్పుడు నాకు ఒక్క రెవెన్యూ వచ్చిందనమాట పాపే నా జీవన జ్యోతి. అమ్మ ఇంకా రెవెన్యూ వస్తుంది కదా, ఇంక ఇబ్బంది లేదులే, మనం జెన్యున్గానే వెళ్ళిపోతున్నాం, సబ్స్క్రైబర్లు మంచిగానే మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు అన్న టైంలో పాపే జీవన జ్యోతి వేస్తున్నా వేస్తున్నాను. ఇంకప్పుడైతే మా హస్బెండ్ అయితే టీవీ తీసుకుందామని చెప్పేసి టీవీ అయితే తీసుకున్నాడండి. గుప్పెడంత మనసు మీద వీడియోలు వేసి అయితే ఒక వస్తువు కొన్నాను ఇంట్లో. ఆ వస్తువు ఏంటి అనేది రేపటి వీడియోలో చెప్తాను. పాపని జీవన జ్యోతి ఇంకా వేద్దామనేసి ఇంట్లో అయితే ఇంకా బజాజ్ ఫైనాన్స్ పెట్టి టీవీ అయితే వేసా టీవీ అయితే తీసుకున్నాం. ఫార్టీ థౌజండ్ పెట్టి సిక్స్టీ అరవై వేలది నలభై వేలకు వచ్చిందనమాట. సో ఇంక ఇలా వేస్తూ ఉండగా ఇంకా పాపే జీవన జ్యోతి అయితే కంప్లీట్గా అయితే ఇంకా అస్సలు జ్యూస్ అయితే తగ్గిపోయినాయి. ఏంటి దేవుడా ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని చెప్పేసి నాకు ఏం అర్థం కాలేదనమాట. ఇంకా లాస్ట్లో ఒక ట్వంటీ డాలర్స్ రావాలి అని చెప్పేసి అక్కకి ఫోన్ చేస్తే అక్క అంది అవునా అని చెప్పేసి ట్వంటీ డాలర్స్ రావాలా అని చెప్పేసి ఇంకా అక్క అయితే మనసంతా నువ్వే సీరియల్ వేసుకోరా జాగ్రత్తగా అని చెప్పేసి నాకు చెప్పిందనమాట. సరే అని చెప్పి అక్క చెప్పినట్టయితే ఫాలో అవుదాం అని చెప్పి అనుకున్నాను. అక్క చెప్పినట్టయితే ఫాలో అయ్యాను. ఇంకా మంచిగా అయితే ఇంకా ట్వంటీ కంప్లీట్ అయ్యి వన్ నాట్ సిక్స్ వచ్చినాయండి. అమ్మయ్య చాలే, ఇంక మనం ఎక్కువ అత్యాశకి పోము, దేనికి అత్యాశకి పోము, ఇప్పుడనే కదా ఎప్పుడైనా వచ్చిన దాంతోనే తృప్తి పడే మనస్తత్వం అనమాట నాది. ఇంకా చాలా అమ్మయ్య నాకు ఇంత వచ్చినాయి, ఇంక ఇంతటితో ఇంత చాలు, ఇంక నేను ఎక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నేను ఎక్స్పెక్ట్ చేయను కూడా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా మా ఇంకా వ్యూస్ కంటిన్యూగా వేస్తూ ఉండగా ఇంకా తర్వాత అయితే ఇంకెట్లా స్ట్రైక్స్ పడ్డాయి అనమాట. ఏం చేద్దాం, మనం అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, మనం ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలుస్తుంది అన్నట్టు ఇది అనమాట నా కథ. ఇప్పుడు నేను సరే మధ్యలో మా మా హస్బెండ్ ఫోన్ పగిలిపోతే మళ్ళీ బజాజ్ మీద ఒక ఫోన్ కొనుక్కున్నాడండి. ఇంకా అదేంటి మీ హస్బెండ్ జాబ్ చేస్తున్నాడు కదా, ఆయన శాలరీ ఏం చేస్తారు అనుకోండి. మా హస్బెండ్కి వచ్చేది శాలరీ ఇంటి ఖర్చులకి, రెంట్లకి, పిల్లోడి ఫీజుకి అన్నిటికీ సరిపోతాయి అనమాట. మిగిలేది ఏం లేదు. డ్వాక్రాకి వాటికి నీళ్ళకి వేడి నీళ్ళు తోడన్నట్టు నేను ఇలా చేస్తే ఇలా జరిగిందనమాట. ఏం చేద్దాం, మనం ఒక్కోసారి మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి అనుకుంటుంది, దైవం ఒకటి అనుకుంటే మనం ఒకటి అనుకుంటే అదైతే జరిగేదే కాదు. దైవం ఏదనుకుంటే అదే జరిగింది. నా విషయంలో కూడా అలా జరిగింది. సో టోటల్గా అయితే రెండు వేల ఇరవై నాలుగు అయితే నాకు అస్సలు కలిసి రాలేదని చెప్పొచ్చు. ఇంకా రెండు వేల ఇరవై ఐదు నేను దేవుణ్ణి ఒకటే ప్రార్థించాను, నాకు రెండు వేల ఇరవై నాలుగులో అంత రిస్క్ ప్రెగ్నెన్సీ అయితే వచ్చింది కదా దేవుడా, సో ఈసారి అట్లా రిస్క్ పడకుండా నేను మంచిగా ప్రెగ్నెంట్ వచ్చి మంచిగా ఒక అమ్మాయికి అయితే నేను డెలివరీ ఇవ్వాలనుకుంటున్నా, బేబీ కాల్ని అయితే పుట్టాలనుకుంటున్నాను. కానీ నాకైతే అదృష్టం లేదులేండి, నాకైతే అమ్మాయి పుట్టదనే అనుకుంటున్నాను. చూద్దాం దేవుడు ఎటు ప్రయాణం చేస్తాడనేది. లేదు నాకు మళ్ళీ రిస్క్ అయిద్ది అని చెప్పి డాక్టర్ కొంచెం హింట్ ఇచ్చినా మాత్రం ఇంకో టూ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అనమాట. సో నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయితే చేయించుకుంటాను. సో ఇదండి నా నేను నేను రెండు వేల ఇరవై నాలుగులో పడ్డ స్ట్రబుల్స్ అన్నీ నేను మీతో షేర్ చేసుకున్నాను. ఒక సిస్టర్ అని చెప్పింది this is not a story అని చెప్పేసి, this is your real story అంది. అవును, ఇది నా రియల్ స్టోరీయే. నా రియల్గా నేను నా ప నా జీవితంలో నేను పడ్డ కష్టాలు మీతో షేర్ చేశాను అనమాట. అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇదండి వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా like, share and subscribe. And ఇంకో ఛానల్ ఉందని చెప్పాను కదా, ఆ ఛానల్ ఖచ్చితంగా వీడియోలు అయితే రేపు నుంచి వస్తాయి, కమ్యూనిటీ వేస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతవరకు ఆవలింతలు కూడా వస్తున్నాయి. అంతవరకు బాయ్ మరి. Good night all of you, take care. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటా. అంతవరకు నమస్కారం, బాయ్ బాయ్.